వేసవి తాపాన్ని తగ్గించి శరీరాన్ని చల్లబరిచే దివ్యౌషధంగా తాటి ముంజలు పనిచేస్తాయి. అందుకే తాటికాయను ఐస్ యాపిల్ అని పిలుస్తారు. తాటి ముంజల్లో విటమిన్ ఏ, బి, సి మరియు ఐరన్, పొటాషియం, జింక్, ఫాస్ఫరస్లు పుష్కలంగా ఉంటాయి. తాటి ముంజల్లోని పొటాషియం రక్తపోటును అదుపులో ఉంచి గుండెకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. తాటి ముంజలు తినటం వల్ల శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తొలగి మంచి కొలెస్ట్రాల్ వృద్ధి చెందుతుంది. తాటి ముంజలు తినటం వల్ల జీర్ణ వ్యవస్థ చురుకుగా పనిచేస్తుంది. తాటి ముంజలు తినటం వల్ల ముఖంపై ఉండే మొటిమలు తగ్గుతాయి. తాటి ముంజలు తినటం వల్ల శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటుంది. తాటి ముంజల్లోని యాంటీ ఆక్సిడెంట్స్, ఫైటోకెమికల్స్ క్యాన్సర్ రాకుండా కాపాడతాయి. తాటి ముంజలు తక్కువ క్యాలరీస్, ఎక్కువ నీటి శాతం కలిగి ఉండి బరువు తగ్గటానికి ఉపకరిస్తాయి. తాటి ముంజల్లోని పొటాషియం శరీరంలోని విష పదార్థాలను తొలగిస్తుంది. తాటి ముంజలు శరీరంలోని గ్లూకోజ్ స్థాయిని పెంచి శరీరానికి కావలసిన మినరల్స్, న్యూట్రియంట్లను బ్యాలెన్స్ చేస్తాయి.
తాటి ముంజలు అసిడిటీని, మలబద్ధకాన్ని దూరం చేస్తాయి.